చిత్తూరు జిల్లా పుంగనూరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు మంత్రి నారా లోకేష్ల చిత్రపటానికి పాలాభిషేకం. పుంగనూరు ఎన్టీఆర్ సర్కిల్ నందు టీఎన్ఎస్ యాఫ్ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్పురి రమేష్, రాజంపేట పుంగనూరు నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షులు జంపాల చిన్న మోహన్ నాయుడు, ఉపాధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రాజుల ఆధ్వర్యంలో నేడు ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు అమరావతిలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి తొలి సంతకం మెగా డిఎస్సిపై పెట్టడంతో యువత తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు మంత్రి నారా లోకేష్ల చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో టీఎన్ఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్పురి రమేష్, రాజంపేట పుంగనూరు నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షులు జంపాల చిన్న మోహన్ నాయుడు, ఉపాధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రాజు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకి, జనసేన పార్టీ నాయకులకి, జనసేన పార్టీ కార్యకర్తలు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ ఇక్కడ పుంగనూరులో మేము పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ముఖ్యంగా మాట్లాడే ఏమనగా, మేము నిన్న రోజు విజయవాడకు పోయేసి ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొని మా పెద్ద నాయకులందరినీ కలిసేసి అందరికీ జనసేన పార్టీ తెలుగుదేశం కూటమి విజయ దుమ్మెదలు బోధించిన దానివల్ల అందరికీ శుభాకాంక్షలు చెప్పేసి మేము వచ్చినాము. తర్వాత అక్కడ విశేషాలు అందరికీ తెలియజేయాలని చెప్పి చెప్పి మేము ఇక్కడ ఇది చేస్తున్నాము. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, ఫస్ట్ జనసేన పార్టీ ఫస్ట్ వచ్చినప్పుడు పుంగనూరులో మేమంతా గట్టిగా నిలబడి జనసేన పార్టీకి అధికారంలోకి రావాలా, సామాజిక న్యాయం జనసేన పార్టీతో జరుగుతుంది అని చెప్పి చెప్పి మేము ఫస్ట్ నుండి కూడా ఇప్పటి వరకు కూడా జనసేన పార్టీ తరఫున అందరూ కష్టపడి పనిచేస్తూ ఉన్నాము. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు పోయిన ఎలక్షన్లో వచ్చినప్పుడు కూడా జిల్లాలో ఎక్కడా లేని విధంగా పుంగనూరులో ఘనంగా అతని యొక్క పర్యటనను విజయవంతం చేసినాము. తర్వాత అట్లే జనసేన పార్టీ సక్సెస్ కోసము మేము ఈసారి కూడా జనసేన పార్టీకి ఇక్కడ రాజంపేట టికెట్ ఇవంతా కూడా ఇస్తే విజయం సాధిస్తుంది కూడా మా హైకమాండ్ దృష్టికి తీసుకు చెప్పినాము. అట్లే కాక జనసేన పార్టీ బలోపేతం చేయాలని కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. ముఖ్యంగా ఈసారి అంద అభినందించిన విషయం ఏమంటే, ప్రజలందరూ చైతన్యవంతులై ఎంతో ఇదిగా ఈ ఎన్డీఏ కూటమి, తెలుగుదేశము, జనసేన, బీజేపీ కూటమిని ఆదరించి మన రాష్ట్రంలోనే ఒక మంచి మార్పు తెచ్చి ఈ యొక్క ప్రజా పరిపాలన, ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రాలుతో అభివృద్ధి జరగాలని చెప్పి తీసుకురావడం ప్రజలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేయాల. అంత మంచి తీర్పు ప్రజలు ఇచ్చినారు కాబట్టి. తర్వాత ఇంకా జరగబోయే కాలంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, మా అధ్యక్షులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ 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 కళ్యాణ్ గారు, మిగతా వీళ్ళందరూ కలిసి ఎన్డీఏ కూటమి కలిసి మంచి పరిపాలన ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి ఎప్పటికీ కూడా శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని చేస్తారని చెప్పి మేమంతా ఆశిస్తూ, మేమంతా కూడా వాళ్ళకి తోడు వాళ్ళగా ఉండి ప్రజలకు కూడా మన పుంగనూరు తాలూకులో ఏం సమస్యలు వచ్చినా అందరికీ వాళ్ళ దృష్టికి తీసుకుపోయి పరిష్కరింపజేసి పుంగనూరు నియోజకవర్గం అభివృద్ధి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తూ, ఈ మధ్య ప్రజలంతా కూడా మా నాయకుల్ని గెలిపించి ఇది చేసినందుకు వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సమావేశానికి హాజరైనటువంటి పాత్రికేయులకు, మీడియా మిత్రులకు మరియు జనసేన నాయకులకు, జనసేన కార్యకర్తలకు నా హృదయపూర్వక ఆహ్వానము మరియు నమస్కారాలు. ముఖ్యంగా పద్నాలుగు మూడు రెండు వేల పద్నాలుగు సంవత్సరము ఎప్పుడైతే జనసేన పార్టీ ఆవిర్భవించిందో ఆ డేట్ నుంచి ఈ రోజు వరకు పుంగనూరులో జనసేన కార్యకర్తలు కానీ జనసేన నాయకులు కానీ అహర్నిశలు పవన్ మా అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలని మేము కోరుకున్నాం. కానీ ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు సీఎంల్ని పిఎంల్ని అప చేయగలిగేంత స్థాయికి ఎదగడం అనేది నిజంగా ఎంతో సంతోష సంతోషించదగ్గ విషయం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు దేశ రాజకీయాలనే శాసించే స్థాయికి ఎదగడం అనేది మా మా హృదయాల్లో అది అంత సంతోషం, దాంతకు మించింది మాకు ఇంకా ఏమీ లేదనుకుంటున్నాం. బీయింగ్ మేము జనసేన కార్యకర్తలుగా మాకు ఇంతకు మించిన కానుక అనేది ఇంకొకటి ఉండదు, ఉండబోదు అని మేము అనుకుంటున్నాం. అదే దాంతోపాటు ఈరోజు నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు, నెక్స్ట్ ఆల్ the best చెప్తూ రాష్ట్రాన్ని ఆయన ఏదైతే అనుకున్నాడో ప్రజలకి చేయాలని సుభిక్షమైన పాలన, సురక్ష సురక్షితమైన పరిపాలన, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్, ఈ మూడు కాన్సెప్ట్లు ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా మా పవన్ కళ్యాణ్ ద్వారా ఎన్డీఏ కూటమి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి, అదే విధంగా ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన నిధుల్ని కరెక్ట్ టైంలో సమకూర్చి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్కి ఖచ్చితంగా కృషి చేస్తారని చెప్పి ఈ విధంగా మేము ఖచ్చితంగా మేము నమ్ముతున్నాము. సో ఏదైతే మేము అనుకున్నామో దానికి మించి మేము ఈరోజు మేము సాధించాము. అదే పనిగా మా మీద ఒక గురుతుల బాధ్యత ఉంది. సో పదవి అనేది బాధ్యతను పెంచుతుందే కానీ తగ్గించదు. సో ఏ రోజైతే మేము ఉన్నామో ప్రజల పక్షానే నిలబడినాం, ప్రజల దగ్గర నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ప్రజల బాధలు ఏమి అని మాకు తెలుసు కాబట్టి మా ఫస్ట్ ప్రియారిటీ ప్రజల సమస్యలను పరిష్కరించడము, ప్రజలు ప్రజల సంక్షేమమే మా ధ్యేయము. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు కూడా అడుగులు ముందుకేస్తారు. అట్ the same time మా పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించిన ఏ ఆదేశాలను కానీ, ప్రతి ఆదేశాలను కానీ బీయింగ్ మేము కార్యకర్తలుగా, పుంగనూరు కార్యకర్తలుగా ఖచ్చితంగా తూచా తప్పకుండా మేము పాటిస్తాము. ఆయన ఏదైతే అనుకున్నారో దాన్ని సాధించడానికి మేము ఖచ్చితంగా తూచా తప్ప తప్పకుండా పాటించడమే కాకుండా ప్రజలకు ఏ చిన్న కష్టం వచ్చినా కూడా మేము అది తీర్చడానికి ముందుంటాము అని మేము ఈ విధంగా ఖచ్చితంగా మీడియా ముఖంగా తెలియజేస్తూ, సో ఏదైతే ఈ రోజు ఉందో, ఈరోజు మా సీఎం గారు ఈరోజు చంద్రబాబు నాయుడు పెట్టబోయే మొదటి సంతకము డిఎస్సి పైన. సో అనుకున్న హామీలు ఏవైతే హామీలు ఇచ్చారో ప్రజల్లోకి, అందులో ఫైవ్ ఐదు అయినటువంటి ముఖ్యము ఖచ్చితంగా ఇది ఈరోజు ఈరోజు సంతకం పెట్టబోతున్నాడు. అదే ఇది మా సా మేము ఏదైతే ప్రజలకు ప్రామిస్ చేసినామో అందులో భాగంగానే ఫస్ట్ డిఎస్సి పైన signature, next land titling act. Land titling act అనేది రద్దు కాకపోతే ప్రజల్లో ఎంత ప్రజలు ఎంత కష్ట నష్టాలు ఒరవలసి వస్తుందో అనేది మేము ఊహించాము. దానికోసము మా న్యాయవాదులు చాలా కష్ట నష్టాలను ఒడిదు ఒడుకుంటూ I mean దాని రాసారోకాలు చేస్తూ, బందులు చేస్తూ మేమైతే ఏదైతే అనుకున్నామో అది ఆయన ఈ సంతకం ద్వారా మే న్యాయవాదుల ఆకాంక్ష కూడా పూర్తి చేస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం అనేది చాలా సంతోషించగల విషయం. So thank you thank you so much for.